ముద్దుల కూతురు. ఆనందరావు శకుంతల అనే దంపతులకి రాము, సోము, భీము అనే ముగ్గురు కొడుకులు ఉండేవారు. ఆనందరావు ఎప్పుడూ తనకి ఒక కూతురు ఉంటే బాగుంటుందని ఆశపడుతూ ఉండేవాడు. అలా కొన్ని రోజులకి వాళ్ళకి ఒక కూతురు పుట్టింది. ఆమెను ముద్దుగా బంగారి అని పిలుచుకునేవారు. అంతేకాదు, అందరూ ఆమెను ఎంతో అల్లరు ముద్దుగా గారాబాల పట్టిలా పెంచేవారు. అన్నలు ముగ్గురు ఆమెను కాలు కింద పెట్టకుండా ఆడించేవారు. అది చూసి ఆనందరావు శకుంతల ఎంతో మురిసిపోయేవారు. అలా బంగారి పెరిగి పెద్దదైంది. ఒకరోజు ఆనందరావు శకుంతల దగ్గరికి వచ్చి, శకుంతల, బంగారికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాక మనం ఆమెను వదిలి ఎలా ఉండగలం
బానే ఉంది విడ్డూరం. కూతురన్నాక పెళ్లి చేసి అత్తారింటికే కదా పంపించేది. నేను కూడా అలాగే వచ్చిందాన్ని మరి. అయినా మన ఈ ముగ్గురు బడవలకి పెళ్లి చేస్తే ముగ్గురు కోడళ్ళు కూడా వస్తారు కదండి. అప్పుడు వాళ్ళనే కూతుర్ల కింద చూసుకోండి
అంది. అలాగా ఆనందరావు రాముకి మాలిని అనే అమ్మాయితో, సోముకి శాలిని అనే అమ్మాయితో మరియు భీముకి కామిని అనే అమ్మాయితో వివాహం జరిపించారు. అలాగా కొత్త కోడళ్ళు ఇంటికి కాపురానికి రానే వచ్చారు. అత్త, మామ, భర్తలు అందరూ బంగారిని బాగా గారాబం చేస్తుంటే అది చూసి కుళ్ళిపోసాగారు. ఒకరోజు రాము ఆఫీస్ నుంచి ఇంటికి తిరిగి వచ్చి వేడివేడి మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చి తన చెల్లి బంగారీకి ఇచ్చి, తీసుకో బంగారీ, నీకోసమే వేడివేడిగా మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చాను అని బజ్జీల పొట్లం తన చెల్లికిచ్చాడు. అప్పుడు బంగారీ ఆ బజ్జీలను చూసి
అబ్బా, మిరపకాయ బజ్జీలంటే నాకు ఎంత ఇష్టమో. Thank you పెద్దన్నయ్య
అని అంది. అప్పుడు రాము భార్య అయిన మాలినికి కోపం వచ్చి అక్కడికి వచ్చి,
అంతేలేమ్మా అంతే, గారాల చెల్లి కోసం మిరపకాయ బజ్జీలు తీసుకొస్తావు, కానీ పెళ్ళం కోసం ఏమి తీసుకురావు. నువ్వెక్కడ మొగుడువో ఏంటో
అంది. అప్పుడు రాము, అరే మాలిని, ఏం మాట్లాడుతున్నావు? తను మా ఇంట్లో అందరికంటే చిన్న చెల్లి, ఈ ఇంటికి గారాబాల బొమ్మ. ఒకవేళ నీకేమన్నా కావాలంటే నువ్వే నన్ను అడగచ్చు కదా అన్నాడు. అప్పుడు మాలిని,
పెళ్ళాంకేం కావాలో తెలియదు కానీ చెల్లెలకేం కావాలో మటుకు బాగా తెలుసు. అంతేలే, ఈ ఇంట్లో అందరూ దాన్ని ముద్దు చేయండి, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోకండి
అంది. అప్పుడు బంగారి తన చేతిలో ఉన్న బజ్జీలను మాలినికి ఇస్తూ,
అయ్యో వదినా, అలా ఎందుకు అనుకోవడం? నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, నువ్వంటే మాకు ఎంతో ముద్దు. ఇదిగో తీసుకో బజ్జీ
అని ఇస్తుంది. కానీ మాలిని మొహం మార్చుకుని,
నాకేం అక్కర్లేదు, నువ్వు మీ అన్నయ్య తిని బాగా ఆనందించండి
అని కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. కొంతసేపటి తర్వాత ముగ్గురు కోడళ్లు గుమ్మగుడుతారు. మాలిని కోపంగా ఉండటం గమనించి రెండో కోడలు శాలిని మాలినితో,
ఏమైందక్కా, అలా కోపంగా ఉన్నావేంటి
అని అడిగింది. అప్పుడు మాలిని,
ఏం లేదులే చెల్లి, ఈ ఇంట్లో ఆ బంగారిదే రాజ్యం. అందరూ దాని చుట్టూనే తిరుగుతూ ఉంటారు, దాని మాటే వింటారు, దానికి ఇష్టమైనవే తీసుకొస్తారు
అంది. అప్పుడు శాలిని,
అవునవునక్క, కరెక్ట్గా చెప్పావు. ఈ ఇంట్లో పనులన్నీ కూడా ఆ బంగారీ చెప్పినట్టే జరుగుతాయి
అంది. అప్పుడు మూడో కోడలు కామిని,
అవునవును అక్కయ్యలు, మీరు చెప్పింది అక్షరాల నిజం. నిన్న నా మొగుడు ఆ బంగారీకి కొత్త ఐఫోన్ కొనిచ్చాడు, నాకు మాత్రం ఆ డొక్కు చైనా ఫోన్ కొనిచ్చాడు
అంది. ఇలా ముగ్గురు బంగారి మీద ద్వేషం పెంచుకున్నారు. మరుసటి రోజు మాలిని అత్త శకుంతల దగ్గరకు వచ్చి
అత్తయ్య గారు, ఇవాళ బెండకాయ కూర చేయనా
అని అడిగింది. అప్పుడు శకుంతల
అలాగే చేయకోళ్ళ, కానీ బంగారీకి బెండకాయ వేపుడు కంటే ఆలుగడ్డ వేపుడు చాలా ఇష్టం. అందుకే ఆలుగడ్డ ఎర్రగా ఫ్రై చేసి పెట్టమ్మా, దాంతోపాటు కొంచెం రసం కూడా పెట్టమ్మా
అంది. అప్పుడు మాలిని,
చిచ్చి, ఈ ఇంట్లో మాకు ఇష్టమైంది ఎప్పుడు వండుకుందామన్నా కుదరదు. అంతా మహారాణి బంగారి గారికి నచ్చినట్టే వండాలి.
అని విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ రోజు ముగ్గురు కోడళ్ళు కలిసి బంగారి మీద చెయ్యని నేరం ఒకటి నెట్టి అందరికీ తన మీద కోపం వచ్చేలా చేయాలని అనుకుంటారు.
అలా ఆ ముగ్గురు బంగారీని ఇరికించడానికి ఒక పన్నాగం పన్నారు. అదేంటో తర్వాయి భాగంలో చూడండి.
Thanks for watching. Please like and subscribe our channel.